అందమైన మల్లె చెట్టును పెట్టి, అయ్యయ్యో మల్లె చెట్టు మీద అందమైన గూడు తయారు చేసినారు. అందమైన గూడు తయారు చేసి గూడులో అనగా వలాల రెండు పక్షి పిల్లలు వేసి పలక మీద నువ్వులు నూకలు పోసుకుంటా పక్షులు దాతా ఉన్నారమ్మా రామరా. పక్షులు దాతా ఉన్నారమ్మా రామ. అయ్యా ఆనాడు కన్న తల్లిరా అమరారా. అరెరెరెరెరె. అవ్వలాల కానాడు ఆ తల్లి పక్షులను అల్లారు ముద్దు అంటే ఒక రోజు రెండు రోజులు రోజులు పోతాయి, రోజులు పోయి నెలలు కడతా అంటే ఆనాడు రెండు పక్షులు రటగుడ్డాల ప్రేమ నా తల్లి ఏందేనమ్మా. రటగుడ్డాల ప్రేమ నా తల్లి ఏంది అవ్వలాల ఆనాడు ఆడపక్షి రెండు గుడ్లను పెట్టింది. కన్న తల్లి వెనకన గుణసుందర సంబరపడుతుంది. అబ్బాబా ఇయ్యల వెనకన ఆడపక్షి గుడ్లను పెట్టింది కదా అని ఆ గుడ్ల మీద ఎప్పుడు ఒదిగిందో. ఇక అట్లా కొన్ని రోజులు ఇట్లా కొన్ని రోజులు అంటే అంటే ఒకనాడు ఆడపక్షి వేనాడికైనా రెండు గుడ్లు ఇదిపోయి రెండు పిల్లలు పుట్టినాయి. అరే ఆనాడు ఆడపక్షి రెండు పిల్లలు చేసింది. పిల్లలు చేసిందా? పిల్లలు చేసినాక వెనకన కన్న తల్లి తెల్లంగా తెల్లాలి లేచి చూసే వరకల్లా రెండు చిన్న పిల్లలు కిసిరి కిసిరి అంటారు. ఆ తల్లి బాగా చూసింది. అబ్బబ్బా భగవంతుడు అన్నట్టుగా నాకు సంతాన బలం కావాలి. ఇవాళ పక్షులు ఆదుకున్నందుకు ఇవాళ పక్షుల కాని భయం. భగవంతా ఎక్కడో ఏ కోనాడని ఏనుగంత కంటిలో ఎర్రి వంతర వల్ల కనిపిస్తలేమో దేవుడా అని ఆ తల్లి వెనుక అందమైన సోమవారం రోజున నాకు కలియల్లో ఇల్లు శుద్ధులు పెట్టుకొని దీపార తానం చేసి ఆ వేములవాడ రాజన్న ఫోటో ముందర పెట్టుకొని భగవంతా ఎక్కడో ఏ కోనారాయణ ఇవాళ నీ కళ్ళ నేను కనిపిస్తలేనా అయ్యా పక్షులు దాదుకుంటే సంతాన బలం ఇస్తానన్నావు. అయ్యా నీ పక్షులు దాదుకున్నా అందమైన పక్షులు ఇవాళ రెండు గుడ్లను పెట్టి రెండు పిల్లలు చేసి అయ్యా అయ్యా నాకు కానుపియ్యవా భగవంతా అని ఆ తల్లి భగవంతుని బేరం వేసుకొని ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మ మనలో నీతో నిన్ను ఏమనందు పరమాత్ముడు అనుకుందు మనలో నీతో నవరందు. అయ్యా పెళ్లి పెనంటవు నీతో ఎందు పేరు తెచ్చవు పెద్దలు ఎందు బాగున్నావందు బాగుంటే బాసందు. విమలా వాడకు పోదము నీతో నందు వెతికిన పెరగవు వెలుతురు ఎందు విమలాడ రాజన్న కోటి లింగాలు నీ అన్నా. గుండముల తానమాట గుళ్ళల్ల పూజలాట లింగాని కాలు కాలు డమ్మాన కోడలాట. అబ్బబ్బా గానాడు కన్న తల్లి అమ్మవారు పండుకున్న కాడ భగవంతుని అది చేసుకున్నా తల్లి ఎప్పుడు పండుకున్నదో భగవంతుని మాల్యమైనప్పుడు బిడ్డ నీకు సంతాన బలం ఇద్దరల్లా రేపటి కల్లా ఏదేమైనా పర్వాలేదు అనుకోని తొడి ఒకటి బలములు రెండునమ్మా. అయ్యా కాలల్లా నీడల్లానమ్మా రామ కాలల్లా నీడల్లానమ్మా కాలల్ల నీడల్లా భగవంతుడు మా తల్లికి సంతాన బలం తొడి ఒకటి బలములు రెండు ఇద్దరు కమల పిల్లల సంతాన బలం ఓడి కట్టిండు. అద్దద్దనగా తల్లి దద్దరిల్లుతున్నా అద్దద్దనగా తల్లి దద్దరిల్లుతున్నా. ఆగు ఆనాడు అద్దద్దన దద్దరిల్లు తండ్రి వెనకన తల్లి వెనకన బాల గుణ సుందరి అవి దాసుల దగ్గర పెట్టి వెనకన రాజు ఏమనుకున్నాడు, నేను దాసులను వెనకన చూడే నా భార్యగా ఇవ్వలేరు, దాసులు చేతులు పెట్టి వెళ్ళిపోతున్నాని రాజురా తులిసంగ రాజురా.
నా భార్య ఉత్తమని కాదు, రెండు జీవ గర్భవతి. నా భార్య తీసి దాతల్లో చేతిలో పెడతాను. తులసి మహారాజు రానాడు ఎక్కడికి వచ్చింది? దాతల్లో పెట్టి రా వచ్చినాడు. దాసి,
ఏ అందంగా పిలుపు దాసి గుమ్మల దాసి ఆదాయ దాసి దాసి అని పడుతుంది
అరే దాసి దాసి అనపోతే ఏమంటారే?
దొరసాను అనమాట నిన్నేమన్నా.
దొరసానా నాన్న నిన్ను?
అయ్యా ఎందుకు పిలిచినావు?
నా భార్య అయితే ఉత్తమ మనిషి కాగా ఎట్లా మరే?
ఏమో పుస్తకం అంటే
అరే రెండు జీవుల గర్భవతి కాబట్టి నాకు నయం అంటే
ఇంకా నీకేనాయవా? రెండు జీవులు అంటే ఓ జీవైనా ఓ జీవి బత్తది.
గట్ల కాదే.
చేస్తారు
నా భార్య నీళ్ళు పోసుకున్నదే.
పోసుకుంటారు పొద్దుమా పోసుకుంటామా మనం? ఎండాకాలం తినమే కథ అయిపోయినాక ఇంటికి పండుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ రాంగ మళ్ళీ తాను చేసి వస్తారా? నీళ్ళు పోసుకోకపోతే పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, ఎర్ర మందు పోసుకుంటారా?
గట్ల కాదే, నా భార్య గర్భవతి
ఓ పొట్టతోటి ఉన్నదా?
పొట్టతోనున్నది.
ఇంకేందయ్యా, ఓ యూరియా ఉన్నో పొటాసు బత్తది వాళ్ళు వాళ్ళు అట్లా కూడా చెప్తారు మంచిగా.
ఆయన గడ్డి మంది కూడా కలపాల.
వాని ముఖానికి కొట్టిన గజమాందు. గట్ల కాదే, ఉత్తమ మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి ఉంటానా?
ఓ ప్రెగ్నెన్సీ నీకు రాదు.
ప్రెగ్నెన్సా? నా భార్య ప్రెగ్నెంట్ కాబట్టి నెయ్యి బుక్క పాల బుక్క పరమాన్న బుక్క తెచ్చి తినబెట్టుర్రి. ఆ మంచం మీద కాలు మంచం కింద పెట్టాలి తెలుసు కదా.
మేము చూస్తాం. తెలుసు తెలుసు, మొత్తం డ్రిప్లు ఎత్తాం.
డ్రిప్ కాదు, దాన్ని అసలే మంచం మీద కాలు కింద పెట్టకుండా తాగాలి
డ్రిప్ సిస్టమా? నీ భార్య డిస్పో గ్లాసు కూడా చాలా డిస్పో గ్లాసు కూడా మొయ్యనీయపో, జాన్వ డబ్బి మూత కూడా మొయ్యనీయపో.
తెలుసు కదా. దానికి ఆయన తేడా వచ్చిందనుకో అమ్మా ఇదేంటిది ఏం చేస్తా కొడతా బొత్తలా
ఏం చేస్తావు? కత్తి. ఏం చేస్తావు? తేడా పొడిచి ఏం చేసుకుంటావు? కసరబొత్తు తింటావా?
ఏంట్రా?
మరి నువ్వు మాకని పో, ఆడలు కూడా నీకు కానీ.
ఆ తులసంగరాలు దాదాల పెట్టి కత్తి పెట్టి కత్తి కాదమ్మా.
ఓ ఏందావా నువ్వు ఇంతకు ఆయన అంతకు ఏం ఆలు మొగలు ఏ దేవుడు కలిపిడు మీ ఇద్దరికి?
ఏమైంది? ఎందుకు ఏమైంది?
బుక్కరాయసులు
మీద మీదనే ఎగురుతాడు నీ మొగడు.
వాటికినేనా నీకు ఏడాదికి 200 ఇస్తాను, వాటికినేనా?
అయ్యో 200 ఇస్తే 10 200 ఇవాళ రేపు ఆడలు అట్లా ఇట్లా వస్తారు 1000 రూపాయలు పట్టుకొని.
ఎందుకే ఎటు
గుత్తనట్లు పోయిన కాడ ఆడ పోయిన కాడ థమ్సాపులు అంటే మిర్చీలు అంటే ఇక కోడిగుడు బజ్జీ కూడా ఇస్తారట.
ఇస్తావా రసిచ్చి?
ఇస్తారా మేము వీళ్ళు ఇస్తారా? ఎందుకు పోతున్నావు ఒడ్ల పాయింట్? అవో మీరు బాగా చేసేవాళ్ళు అని కాంతలేరు మిమ్మల్ని. ముందర పెట్టాళ్ళు పిల్లలు ఇసిరేస్తారు వీళ్ళు. అవా ఇగో అట్లా చేస్తారని ఇట్లా అవుతుంది.
ఓ
చెప్పవా?
ఇగో చెప్పవంటే నేను గర్భవతిని కాబట్టి ఊళ్ళో కూల సాట్ల పోయే టైం అవుతుంది, నువ్వు పోయి మంత్రసాన్ని తీసుకొచ్చి.
అవుతుంది. ఎందుకమ్మా నువ్వు ఎందుకు బాధపడతాను?
ఎందుకు
మీ ఆయన అట్లా చేస్తాడు, నువ్వు ఇట్లా చేస్తావు. మీ సంగతి నాకు తెలుస్తలేదు. అది ఉంటేనే అట్లుంటేనే నాకు అట్లున్నదని అనుకున్నా నేను.
ఏదో అట్లున్నాయి రాదే
మూడు దిక్కులే వేచాను నీకు ఎరిగా నేను మూడు అక్కల్లో వేసిన, ముగ్గురు వేచిన అంటారు రా ఓ అట్లా అంటున్నావారా?
ఎటువేను మురికిలా అంటే ఫస్ట్ ఎక్కడికి వచ్చి నేను
నాది పెద్ద చరిత్ర, ఎల్లమ్మంత చరిత్ర నా చరిత్ర.
ఏ ఇనాలని చరిత్ర ఒకరోజు
ముదియాలు ముదియాలు ఏం చేసిరు బిడ్డ నన్ను ఇక్కడ కాదు అక్కడ కాదు సూర్యాపేట దగ్గర ఇచ్చిర్రా.
లాంగే
లాంగ్ కొట్టిర్రు, దగ్గర దగ్గర ఎత్తలేరు నన్ను. ఏ సూర్యాపేటకి ఇస్తే ఆడి వంగనే వానికి ఏం పుట్టిందో బిడ్డ నన్ను చూసిండు, మంచిగా డీజిల్ గీజెల్ లగాంచి పెట్టిర్రు. అయ్యో పుత్తె కట్టిండు పుట్టుకో అన్నాడు.
ఏ పోలనే
అయ్యో
పోలనే పుత్తె కట్టి పుట్టుకోనాక ఏదో అదృష్టం తక్కువైంది వాడు ఏంటి ఏమో తాతి అని మళ్ళీ ఏం చేసిన వాళ్ళు వీళ్ళు గిసోడు ముసలు ఉండి ఏ గిట్లుంటుంది అదవ గట్లుంటుంది ఆడి వారి ఇంటికి ఉన్నది మళ్ళీ దిక్కియాలని వాళ్ళు అంటారు. ఏం చేసారు? కొబ్బరిలు అవతల గవిరెల్లికి ఇచ్చారు బిడ్డ.
మళ్ళా అటు లాంగే
మళ్ళీ అట్లా లాంగే పారేసి
కోరేలు అవతల గౌరీలు ఉంటుంది, గౌరీలు అవతలే కోరేలు.
గౌరీలు అవుతారా కోరీలానే
అంటే మన కాంచెలు పోతున్నా గౌరెలు దాటితే కొబ్బరిలు జనగా మీదకి వెళ్ళి బచ్చన్నపేట మీదకి వెళ్ళి వస్తారు. కొర్రెలు దాటినాక రామవరం దాటినాక గౌరెలు నుంచి రావద్దా?
అంతే రావాలి.
అంతేనా కదా?
అవు
అయితే ఆడి పోయినాక 5 సంవత్సరాలు నిలబడతా అనుకున్నా. మంచిగా టాపులు ఉన్నాయి, పొలగాడు ముద్దు ఉన్నాడు, మంచిగా బాగా సాఫ్ట్వేర్ ఏంది సాఫ్ట్వేర్ అంటారు
అవు సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్.
ఆ నౌకరీ చేస్తాడు. ఆయనకేం పుట్టిందో బిడ్డ, మంది బాగానే వచ్చిండ్రు పెళ్లి కాడికి కాళ్ళు దొక్కిండు, కాళ్ళు మూసిండు.
అయ్యో
పోలనే మళ్ళీ అటు గుంజిరు ఇటు గుంజిరు.
పోలనే ఇట పాడైపోయింది. ఏంది అదృష్టం పాడోళ్ళకి ఇట్లా అవుతుంది అని ఏం చేసి ఇక్కడ కాదు అక్కడ మళ్ళీ బద్దిపడే సిద్దిపేట దగ్గర బద్దిపడే ఎక్కిచ్చారు.
ఎటు వచ్చి నేను లాంగి కొడతారు ఇక.
లాంగే కొడతాను. నేను ముందుగానే చెప్పిన, అయ్యా డప్పులు బంద్ చేయర్రి, డీజేలు బంద్ చేయర్రి, ఎందుకంటే తప్ప అటే టాక్ వస్తాను, అయ్య కొడుకు అటే పోతాను, ఇంత నిలబడాలనుకున్నా. ఏం చేసిర్రు బిడ్డ? సప్పులు బంద్ చేసిండ్రు. సప్పుడు బంద్ చేసి పెళ్లి చేసిర్రు. ఇక పెళ్లి అయింది. ఇక సంవత్సరం నిలబడతా అనుకున్నా. ఏం చేసిర్రు బిడ్డ? మా అత్తన్న అత్తగాళ్ళు అడివి ఇట్టే ఉన్న ముసలామ లెక్క, బిడ్డ బిడ్డ మనం 10 లీటర్లు ఇచ్చే బర్రె ఉన్నది, పిరికెడు గడ్డి వంటి వేసి రాపో బిడ్డ అన్నది. కొత్త కోడళ్ళు అయితే నేను చేసిన పిరికెడు గడ్డి పట్టుకున్నా బిడ్డ,
బాగానే పట్టుకున్నావు.
ఓ మోపెత్తుకున్నట్టు చెప్తానా కదా.
పిరికెడు గడ్డి పట్టుకొని పోయినా బర్రె ముందట వేసిన. ఆ బర్రె పాడు పిరికెడు గడ్డి నమ్మకడు బిర్రగా చూసింది,
పెట్టగల తల్లి వచ్చింది కనుక పెడతాను చూస్తాను.
బిర్రగా చూసింది. తచ్చడి ఎగిరి నాలుగు కాదు ఆరు దాపి బర్రె పాడు రే పట్టుకున్న చచ్చిపోయింది.
లచ్చింగల పదాల మోపిన అది పోయింది.
గంత మంచిదాని అయ్యా.
ఇక చచ్చిపోయినాక మా అత్త ఏం చేసింది? బర్రె పాలు విండి కదా పెద్ద బకెట్ పట్టుకొని ఆ బర్రె కాడి పోయింది. ఆ బర్రె కాడి నడుచుకుపోయింది.
మీ అత్త
బర్రె చూసింది.
నోరు మీ అత్త పానమైంది. అయ్యో బలి వచ్చింది, అత్త వచ్చింది,
అత్తయ్య మా గిట్టే గురి చేసుకొని కూర్చున్నాడు. ముసలి పాడు వాడు బర్రె కాడ దీనికేం వచ్చింది అని అన్నాడా. ముసలాని కాడి వేయండు, బర్రెను వేసి ఇచ్చిండు, ముసలాన్ని బెదిరించిండు, బర్రె వచ్చింది, ముసలి వచ్చింది. ఈ ఆయన ఇరుసుకొని అద్దం పడితే చిన్న మీద చిటుక్కొని అత్త వచ్చింది, మామ వచ్చిండు, అత్త వచ్చింది, బర్రె వచ్చింది.
మామ వచ్చింది.
ఇక చుట్టాలు మాత్రం ఎత్తి వచ్చే బయట అత్తను మామను మొత్తం దానం చేసుకున్నాం.
గన్ని కూడా చేసిలా?
ఏ దానం చేద్దా?
అవు
ఇక అయిపోయినాక ఒక 2 రోజుల దినాలు వెళ్ళి మాది ఫస్ట్ నైట్.
అవు
నా మోడు గుండె వేసుకొని గుండెగా అన్నట్టున్నాడు.
వాడు అవ్వచ్చా వాడు రంది ఉన్నాడు, వాడు గుండె ఎక్కున్నాడట.
ఇక వాడు గుండె వేసుకొని గుండె అని వెళ్ళి ఉన్నాడు. నేను ఎర్రగా పాలుగా పెట్టుకున్నా, గిలాస పట్టుకొని పోయినా. నన్ను చూసి ముసి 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 నవ్వులు నవ్వుతాడు
లచ్చింకాల దేవత వచ్చింది నా ఇంట్లో ఇద్దరు.
అనుకున్నాడు. పాల గిలాసు ఇచ్చిన పాలు తాగిండు, మీద చేసిండు గద్దా.
లేకుంటుంది నా
అయ్యా గుడగుడ పాలు ఆగి మీద చేసి మంచానికి ఇంత ఎగురుతాను. వచ్చేటోళ్ళు వస్తాను, చూసేటోళ్ళు చూస్తాను, పాలు పోసేటోళ్ళు పోతాను. నాయ తెల్లారి వరకు తుడుగొట్టి పాలకి ఎక్కి 400 కిలో దమ్మిండు.
మళ్ళీ అన్నీ వచ్చి రైట్ తీసుకో.
ఆడెక్కడ ఆ పుత్తే ఈ పుత్తే ఈ పుత్తే 3 పుత్తెలు పట్టుకొచ్చుకున్నా. ఎంత ఎవడాల కాడ రూములు పోసుకొని కిరాయికి ఇచ్చుకొని నడిపించుకున్నా.
మరి బాధ్యత నువ్వు మొగోళ్ళ కాడా వచ్చినావు,
ఏం చేయాలని అడుగుతా ఏమైనా పట్టుకొని ఎడతాను.
నీకు మళ్ళా.
పలగా వలగా.
నా చుట్టాల విలిపియ్యారోయమ్మ.
నా చుట్టూ కూసున్నారే కొమ్మో, ఇయ్యా చుట్టాల వినిపియ్యరు ఎమ్మా.
చుట్టాల
ఇంటి పక్క తల్లులారా, నా ఇల్లన్న ఉడిసి పోరు ఎమ్మా. యా ఇంటి పక్క తల్లులారా.
అది చూడకు
ఇయ్య రర్మదేవో మహారాజా, ఆ రర్మదేవో మహారాజా. ఇయ్య అప్పుడైతే వాళ్ళకి లోపాల, ఇయ్య బలవుటేడి లోపాల, ఇయ్య పూజని మమ్మల్ని కొనేరా, దేవుడ పూతలో నేను పట్టేనా, ఇయ్య కాయని మమ్మల్ని కొనేరా, ఇయ్య ఖాతాలో నేను పట్టేనా, ఆ సుఖల నీరు లేనా, ఇయ్య సూచనలు కనవాలేనా, ఇయ్య రేపులైతే మామలయేనా, ఇయ్య మామలైతే రేపులయేనా, ఇయ్య బలుటేడి లోపాల, ఇయ్య పూజని మమ్మల్ని కొనేరా, దేవుడ పూతలో నేను పట్టేనా, ఇయ్య కాయని మమ్మల్ని కొనేరా, ఇయ్య ఖాతాలో నేను పట్టేనా, ఇయ్య పొడుగుడార నేను విప్పేనా, ఇయ్య పందల బాలడు బయట.
ఎవరి వారు కలవతేనా దస్ బిడ్డలు ధర్మకథలు వాళ్ళు కూడా కలవతేనా.
అబ్బో అని మంచిదే చెల్లె నేకర కొడుకు బిడ్డ ఏంటిది?
ఓ
అరే ఏమన్నా లారీ ఆడిది చెల్లె ఏ పిల్లి అంటే
ఆరే నీకు నెరికేనా అడవిలో పెడితే అత్తగారు అడవి అంటది. కోడలు ఆ రూపంలో లోపల హాస్పిటల్ ఉంటే అత్త బయట ఉంటే ఏందమ్మా నీ కోడలు కొడుకు బిడ్డ
అత్త ముఖం అంతా పెంట కుప్పలు పెడుతుంది.
ఓ తగ్గు సిప్ప పెట్టినట్టు పెడుతుంది. నా కొడుకు వచ్చింది పోరు పోయేటప్పుడు 10 లక్షలు 20 లక్షలు కొంట పోతుంది కావచ్చు అని ఓ మొక్క ఇట్లా పెడుతుంది, మాడిపెంక పెట్టినట్టు పెట్టి ఇట్లా అంటది.
ఇగో అయినా అమ్మా
అరే అవ్వ మొగడా మళ్ళా అమ్మో నా కొత్త పిచ్చలు నా పాత.
మగ పిల్లగాడే ఏమన్నా కదా ఆడదానివే కొడుకు పుడితే అట్లా అంటారా? కొత్తవి వేరే ఉంటే పాత వేరే
అరే 6 నెలల రాక తొట్టిన సేపు కొత్తది, 6 నెలల తర్వాత ఆకిట్లు ఎత్తా అంటే అలకంత అంటే కొత్త వేయి పాత అయితే పాత వేయి కొత్త అయితే అన్న.
కొత్త అట్లున్నాడు. అగో ఆనాడు ఆ తల్లి అడిగాడు అబ్బాయి ఇద్దరు పిల్లలు జన్మనిచ్చింది. మరి పిల్లగల్ల ముఖం ఎంతో ముద్దు ఉన్నది. నాగలికి ఉన్నాడు వంక, కొడుకుకి ఇప్పుడు వంక, సుక్కల పిల్లగల్ని ఎంత చక్కదనము. అయ్యా బోటులారా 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 మీరందరూ బోటులయ్యారే వాళ్ళు బొమ్మలు.